Shri Garbharakshambika temple, Tirukkarugavur, Tamil Nadu. తమిళనాడులోని తిరుక్కారుగవూర్ అనే చిన్న పల్లెటూరులో శ్రీ గర్భరక్షాంబిక అమ్మవారి టెంపుల్ ఉంటుంది. పాపనాశనం నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఈ విలేజ్ ఉంటుంది. మనం ఈ విలేజ్కి వెళ్ళడానికి ఆటో ఫెసిలిటీ ఉంటుంది. 20 నిమిషాల సమయం పడుతుంది. తిరువన్నమలై అరుణాచల శివయ్యను దర్శించుకున్న వాళ్ళు సమయం ఉంటే ఖచ్చితంగా రావాల్సిన టెంపుల్ ఈ గర్భరక్షాంబిక టెంపుల్. ఈ ఆలయం దగ్గరే మనకి స్టే చేయడానికి రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఆడవారికి వచ్చే గర్భదోషాలు, గర్భ సంబంధిత సమస్యలు, చర్మ రోగాలు, ఆరోగ్య సమస్యలు వంటివి ఇక్కడికి వస్తే తగ్గుతాయనే నమ్మకం. ముఖ్యంగా ఈ ఆలయ విశిష్టత ఏమిటంటే సంతానం కలగడానికి, గర్భం నిలవడానికి, సుఖప్రసవం అవడానికి ఇక్కడ ప్రత్యేకమైన పూజ చేసి నెయ్యిని ప్రసాదంగా ఇస్తారు. ఈ నెయ్యిని ప్రసాదంగా తీసుకున్న ప్రతి ఒక్కరికి గర్భ సంబంధిత సమస్యలు తొలగిపోతాయనే గట్టి నమ్మకం. ఈ ఆలయంలో అమ్మవారి గర్భగుడి మాత్రమే కాకుండా ఇంకా చాలా దేవతలు, దేవుళ్ళు కొలువై ఉన్నారు. ఇక్కడ సాక్షాత్తు ఆ శివయ్యే మల్లయ్య రూపంలో దర్శనమిస్తారు. ఆ అరుణాచల శివయ్య దర్శనం అయిన ప్రతి ఒక్కళ్ళు దర్శించుకోవాల్సిన వాటిలో ముఖ్యమైన క్షేత్రం ఈ గర్భరక్షాంబిక అమ్మవారి టెంపుల్. ఓం శ్రీ మాత్రే నమః. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.